YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. కొంచెం కష్టం కొంచెం ఇష్టం అన్ని మీతో షేర్ చేసుకుందామని ఉద్దేశంతో <laughs> మీ ముందుకు తీసుకొచ్చిన సిరమ్మ. ఇప్పుడు అలా అన్నానంటే అమ్మని అడ్డం పెట్టేసుకుంటుంది రాధమ్మ అంటారేమో. అమ్మ రాధమ్మ రాధమ్మ అమ్మ అంతే, ఇంకా నేనంటూ లేని స్టేజ్కి తీసుకెళ్ళిపోయింది అమ్మవారు. సో అమ్మ లేకుండా నేనేం మాట్లాడలేను. నా ప్రతి మాటలో ప్రతి పనిలో ముందు అమ్మని తలుచుకోవడం అలవాటు, అందుకని అమ్మని తలుచుకుంటే మీ ముందుకు వచ్చాను. నిజానికి ఈరోజు నేను కట్టుకున్న చీర కొంచెం చీరల గురించి రెండు మాటలు చెప్తూ తర్వాత లాస్ట్లో ఆ వారాహి అమ్మవారి గురించి నాకు తెలిసిన రెండు విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అదే సందర్భంగా 2-3 ఎవరో పెట్టిన కమెంట్స్కి పట్టించుకోవద్దు అంటున్నారు. పట్టించుకోవట్లేదు, అస్సలు పట్టించుకోదు రాధమ్మ. రాధమ్మని ఎవరేమన్నా అమ్మకు వదిలేస్తుంది. సో కానీ కొంచెం మనం పట్టించుకోకుండా ఉన్నా కూడా చేతికని వాళ్ళం అయిపోతాం. అందుకని మేము చూస్తున్నాము, మీకు టైం అమ్మ చూస్తుంది అని చెప్పి చెప్పాలి కదా, అందుకని చెప్తున్నా. ఇకపోతే ఈ చీర అండి మంగళగిరి, బాగుంది కదా. చీరలు పిచ్చి రాదమ్మ చీరలు ఇంత చక్కగా చూపించేస్తుంది, ఎందుకు వచ్చింది కదా అంటారేమో ఎవరైనా చూస్తే. ఇదిగో ఈ చాలండి బాబాయ్ అంటారేమో భక్తులు ఎవరైనా ఉంటే. బాగుంది కదండి, చాలా బాగుంది. అప్లిక్ వర్క్ అండి. ఇప్పుడు మంగళగిరిలో లేటెస్ట్ వెరైటీ ఇది. మీకు ఎవరికి ఇవ్వకుండా ముందు నేను కొనేసుకుని కట్టేసుకున్నాను. నేను కట్టుకుని చూపించిన తర్వాత ఎవరికైనా నచ్చితే తెప్పిద్దాంలే అన్న ఉద్దేశంతో. యాక్చువల్గా ఈ కలర్ ఒకటి నాకు నచ్చింది, అందుకు కూడా ఒక రీజన్ నేను తేకపోవడానికి. దాంతో పాటుగా మంగళగిరి sarees అంటే చాలా ఇష్టపడుతున్నారు జనాలు. అందుకని నేను ఈ రెండు నేనే కుట్టించుకుంటున్నానని చెప్పాను కదా. ఈ రెండు sarees కి నేను బ్లౌజెస్ ఇలా సెట్ చేసుకున్నాను. అప్పుడే ఒకసారి కట్టేశాను, పాడు చేసాను కూడా. అయినా కూడా ఒక ఐడియా వస్తుందన్న ఉద్దేశంతో చూపిస్తున్నాను. ఇది చాలా బాగుందండి కట్టుకుంటే. ఇంకా కట్టేసిన చీర కదా, మళ్ళీ ఏం కట్టుకుని వీడియో చేసుకుంటానా లేదా అని అనిపించి నలిగింది కదా బాగా. మీకు మాత్రం సరదాగా చూపిస్తున్నాను. ఇవి ఇలా సెట్ చేసుకుంటే డిజిటల్ ప్రింట్స్ కాస్ట్ ఎక్కువ పడుతున్నాయి. ఇవి యాక్చువల్గా 2000 వరకు అమ్ముతున్నారండి. నన్ను ఆ బాగా అమ్ముకునే వాళ్ళు తిడతారు కూడా, తక్కువ రేటుకి ఇచ్చేస్తుంది రాధమ్మ అని అమ్మ. సో ఇది ఇంకొకటి అండి, నేను తీసుకున్న 2 కలర్స్ మీకు చూపిస్తున్నాను. ఇది రంపం 3 లైన్స్ ఏదేదో అంటున్నారు దీని పేరు. నేను అప్పటి నుంచి కూడా అలాగే చెప్తున్నాను, సరిగ్గా చెప్పట్లేదు, కనుక్కోవట్లేదు. పేరు మనకెందుకు, చీర కలర్ బాగుంది, చీర మనకు బాగుంది, క్లాత్ మెత్తగా ఉంది, నచ్చింది. ఇదిగో ఈ బ్లౌజ్కి దీనిలో ఉన్న బోర్డర్స్ అండి. సింగిల్ అయితే కనిపిస్తుందో కనిపించదో అని ఆవరణ అని చెప్తున్నాను కదా, వాళ్ళు చాలా చక్కగా డిజైన్ చేస్తున్నారండి నాకు. ఇగో 2 లైన్స్ కలిపి బోర్డర్స్లో వేశారు. నేను మాత్రం చుట్టూ వద్దంటాను, పెద్ద సింపుల్గా ఉండాలంటాను కదా, అందుకని జస్ట్ వైలెట్ కలర్ పైపింగ్ ఇచ్చేసారు. సో ఇలా కుట్టించుకుంటే మనం క్యాజువల్ వేర్లో, ఇగో ఇప్పుడు ఇది పొద్దున్న చక్కగా హాస్పిటల్కి కట్టుకెళ్ళిపోయాను.
ఇది దాంతో పాటుగా అండి 500 రూపీస్ sarees ఎక్కువ ఎవరో తెప్పించమని చెప్పారు. ప్లస్ నాకు కూడా ఇవి చాలా బాగా అందంగా కనిపించినాయి. క్లాత్ కానీ ఇది వాడుతున్నా కూడా తడిపినా కూడా ఏం అవ్వదని కూడా నా మనసు కనిపించి ఎక్కువ తెప్పించాను. ఎవరికైనా కావాలంటే ఇవి అవైలబుల్ చేస్తాను. ఎందుకంటే నేను ఇవి ఎప్పుడు ఓపెన్ చేసి సరిగా చూపించట్లేదు. ఇవి లోపల ఒక్కొక్క దానికి బ్లౌజ్ సెపరేట్గా సేమ్ పీస్ ఇస్తున్నాడు. నేను ఎక్కువ మంది కొనుక్కుని అమ్మ కట్టి మళ్ళీ పంపించమనడం వల్ల నేను కట్టాను, కొన్ని ఫోటోలు తీసాను, దొరికితే ఆ ఫోటోలు కూడా యాడ్ చేస్తాను. So that you can get an idea why, because సెపరేట్గా మనకి స్ప్రెడ్ అయి కనిపిస్తేనే చీర వాల్యూ తెలుస్తుందండి. నేను ఇలా చూపించేసి ఈ కలర్ ఉందంటే మీకు అర్థం కాదు కదా, అందుకని అమ్మకు కట్టినప్పుడు వచ్చిన ఫోటోలు ఏమైనా దొరికితే అవి కూడా షేర్ చేస్తాను. దాంతో పాటుగా అప్పుడు మీకు ఇగో ఇలా కలర్స్ అన్నీ ఉన్నాయండి. ఇంకొకటి ఏంటంటే కొన్నింటికి బ్లౌజ్ ఇలా ఇచ్చాడండి, అంచులో ఇచ్చినట్టు ఇచ్చి పళ్ళు కూడా ఇలా ఇచ్చాడు. కొన్నింటికి అసలు మొత్తంగా ఇది రన్నింగ్ మెటీరియల్లో ఇచ్చేసాడు, 6.5 మీటర్స్. సో మనం ఏ విధంగా వాడుకోవాలన్నా, చీర కింద చేసుకోవాలన్నా, లేదంటే డ్రెస్ మెటీరియల్ కింద యూస్ చేసుకోవాలన్నా చాయిస్ మనదే అవుతుందండి. ఇంకొకటేమో ఈ sarees 1200 నుంచి 2000 అబోవ్ వరకు ఈ sarees తెప్పించడం జరిగింది. నేను చాలా మందికి ఇచ్చాను. అందరికంటే ముఖ్యంగా ఎవరు ఎలా వాడారో తెలియదు కానీ మా అక్క మాత్రం చాలా బాగా వాడారు. నేను లాస్ట్ వీడియోలో కూడా మీకు మెన్షన్ చేశాను. ఆ ఫోటోలు వీడియోలు దొరికినాయి, అవి పట్టుకొచ్చి దీన్ని ఎంత అందంగా కుట్టించుకోవచ్చో. ఇది మొత్తం గాగ్రా కింద లంగా కింద చేసిందండి. పైనేమో క్రాప్ టాప్ లాగా చిన్న పళ్ళుని ఇందులో ఇచ్చిన బ్లౌజ్ని వేరే కలర్ ఇచ్చారు, అందులో అలా వాడింది. సో మనం మిక్స్ అండ్ మ్యాచ్ కింద ఏదైనా వేరే కలర్ బెనారస్ క్లాత్ అయినా చిన్న అర మీటర్ తీసుకుని కూడా వీటిని చేసుకోవచ్చు. అది కూడా వీలైతే యాడ్ చేస్తాను. ఇవి ఈ రోజు చీరల సంగతులు. పాత చీరలే సరదాగా చూపిస్తున్నాను. ఇవి మాత్రం ఒక 4-5 కలర్స్ ఉన్నాయి. ఇవి అవి ఎక్కువే ఉన్నాయి, 750 మాత్రం ఎక్కువ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేసినట్లయితే నేను ఆన్సర్ చేస్తానండి. ఈ ఆన్సర్స్ చేయటం కూడా కాల్స్ చేస్తున్నారండి, కాల్స్ చేయొద్దు. ఇంకొకటి చీరల దగ్గర ఒకరిద్దరు నాకు బత్మాలేసి వెనక్కి వచ్చేసి పట్టుక నచ్చలేదు ఇచ్చేస్తామని చెప్పి సరే తీసేసుకుందాం అనుకున్నా. తీసుకొచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఎలా ఫుల్ నలిగిపోయి, ఇంకొక ఆమె అయితే చక్కగా బ్లౌజ్ కూడా కట్ చేసేసి ఫోల్డ్ మార్చేసి, నేను బ్యాక్ ఇచ్చేస్తాను కదా, అమ్మ కట్టను, ఎవరింటికో వెళ్ళిపోయినాయి, ఇంకా బాబా అమ్మ కట్టడం కూడా అవ్వదు నాకు. సో పాదాల దగ్గర వేద్దామన్నా కూడా కొంత మరీ బ్లౌజులు కట్ చేసేసి నీవు ఎలా వేస్తానని చెప్పి వేయలేదు. చిన్న చిన్న పొరపాట్లు ఎప్పుడైనా సరే మనకి ఆన్లైన్లో కొనుక్కునేటప్పుడు చీర మీరు ఒకటి ఊహిస్తారు, అదే జోక్ వచ్చింది ఏదో చక్కగా ఏదో అది వీలైతే ఆ జోక్ కూడా మీతో షేర్ చేస్తాను. ఊహించుకున్నప్పుడు చాలా అందంగా ఉందంట, నిజంగా వచ్చినప్పుడు వేరేగా ఉందంట అలాగా. కానీ ఇవి చాలా ఎతికి ఎతికి కొంటున్నాను కాబట్టి ఖచ్చితంగా బాగుంటాయి. ఇది మీకు ఒక కలర్ కనిపించవచ్చు, ఎందుకంటే లైటింగ్ వేరియేషన్స్ మారుస్తూ ఉంటారు కదా, దానివల్ల కానీ లేకపోతే ఇక్కడ రిఫ్లెక్షన్స్ ఎక్కువై కానీ కలర్ వేరుగా కనిపించవచ్చు. కొంచెం మెంటల్గా ప్రిపేర్ అయితే శారీ ఎలా ఉన్నా మనం యాక్సెప్ట్ చేయగలుగుతాం. ఇంకొకటి క్లియర్గా చెప్తున్నానండి, ఒకసారి వన్స్ నేను శారీ మీకు ఇచ్చేసిన తర్వాత ఇంటికి నేను వెనక్కి తీసుకోను, రెండోసారి చెప్తున్నా, పెంకి రాదమ్మా, ఇది కొత్త యాంగిల్ కదా. ఇంకపోతే ఎవరో నీ నోట్లోంచి తిట్టకమ్మా అన్నారు, తిడతాను నేను. అమ్మ అయితే రాక్షసుల్ని వేసేస్తారండి, తప్పుడుగా మాట్లాడిన వాళ్ళకి తప్పుడు సమాధానాలు వెళ్తాయి. నీ బుద్ధి కరెక్ట్గా లేకపోతే అమ్మ కూడా ఊరుకోదు. మార్చడానికి ట్రై చేస్తాం, 2-3 చెప్పాము వినలేదు, ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడుతుంటే మనకి సొసైటీలో అండి భ్రష్టు పట్టించేసారంటారు కదా, అలా చేస్తారండి ఇండిపెండెన్స్ టైంలో. నిన్ను ఒకడు కొడితే వీడు కొట్టించుకో అన్నాడండి ఎవడో, అది తప్పైపోయి చేతకాని దద్దమ్మల్లా మిగిలిపోయిందండి సొసైటీ అంతా. నేను కాదు, సొసైటీ మొత్తం అలా తయారైంది. కాదు, హిందూ ధర్మం అలా చెప్పలేదు, తప్పు చేసిన వాడిని శిక్షించమని చెప్పింది. మీరు చేతకాని వాళ్ళ కింద బ్రతకొద్దు అని మన ధర్మం కూడా బోధిస్తుందండి. చేతకాని వాళ్ళ కింద తయారు చేసేసి ఈ రోజు దేశంలోనే మనం ఎన్నో పోగొట్టేసుకున్నాం. మనం చదువుతున్న చదువు కానీ, మన వ్యవస్థలో ఉన్న లోపాలు కానీ, వీటన్నింటికీ కారణం ఈ హిందువులందరినీ మనం మంచోళ్ళమి మనం కాదండి. ధర్మం అంటే అవసరాన్ని కాళ్ళు పట్టుకోమన్నారు, అవసరమైతే దెబ్బ తీయమన్నారు, దెబ్బ వెయ్యమన్నారు. న్యాయం ధర్మం ఆ రెండింటిని నిలబెట్టుకుంటూ ముందుకెళ్ళమని చెప్పేసి మన వేదాలన్నీ ఉద్బోధిస్తే మధ్యలో ఇండిపెండెన్స్ టైంలో కొంతమంది వల్ల ఈరోజు సొసైటీలో అయిపోయింది. ఇప్పుడు మారండి. మీరు తప్పు లేకుండా మిమ్మల్ని ఎవరైనా కొట్టారనుకోండి, రెండు చెంపులు వాయించేసేయండి. సో అది మనం అనుసరించాల్సిన ధర్మం అంటే. సో ఉట్టుట్టుగాని ఇష్టం వచ్చినట్టు కమెంట్లు పెట్టేసి నోటుకొచ్చినట్టు పేలితే ఊరుకోదు రాదమ్మ. యూట్యూబ్ కదా, నోటుకొచ్చినట్టు మాట్లాడదాం, ఎవరు ఊరుకోవట్లేదు. అంతలాగా వాళ్ళు బాధపడుతున్నారు యూట్యూబర్స్ అన్నా. ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళవి, ఎవరో ఒకరు ఎవరికి నచ్చిన మెసేజ్ వాళ్ళు ఇవ్వాలనుకుంటారు. కొంతమంది బ్రతుకుతారు కోసం వస్తున్నాం అంటున్నారు. ఏదేమైనా మంచి ఉంటే తీసుకోండి, మీకు నచ్చితే ఫాలో అవ్వండి, అదర్వైజ్ వెళ్ళిపోండి పక్కకి. అంతేగాని నోటుకొచ్చినట్టు మాట్లాడడం, మళ్ళీ ఆ మాటలు పడండి అని, మళ్ళీ తిట్టొద్దని, ఇవన్నీ కరెక్ట్ కాదు. అమ్మ కూడా ఊరుకోదండి, అమ్మ భక్తురాలు తిట్టొద్దంటే కుదరదు, అమ్మైనా ఊరుకోమని ఏం చెప్పదు.
దండించమని చెప్తుంది అమ్మనే, దండిస్తుంది. అమ్మ ధర్మం అలాగే ఉంటుంది కాబట్టి సరే ఆ టాపిక్ వదిలేద్దాం. ఇకపోతే రేపటి నుండి varahi navaratri వచ్చేస్తున్నాయి కదా. వారాహి అమ్మ రూపంలో మా sirihasini అమ్మ వైభవం చూడ్డానికి ఏమో అమ్మే ఈసారి ఎలా చేయించుకుంటారో నాకు తెలీదు. ఈ రోజైతే మంగళగిరి లంగావణితో మెరిసిపోతున్న మా సిరమ్మ, మా sirihasini తల్లిని చూడడానికండి రెండు కళ్ళు సరిపోవట్లేదు నిజానికి. వీలైతే ఈరోజు శుక్రవారం అమ్మ దర్శనం అమ్మవారి భక్తులందరికీ కలిగించాలని ట్రై చేస్తాము. అమ్మకి లంగావణీలు ఫస్ట్ ఫస్ట్ మంగళగిరి నుంచి తీసుకొచ్చి పెట్టానని చెప్పాను కదా, అది అలంకరించానండి. అవన్నీ తర్వాత మార్చిన తర్వాత ఎవరికైనా నచ్చినట్లయితే నేను పంపించేస్తాను. ఊరికనే కాదు, డబ్బులు తీసుకుని. డబ్బులు పిచ్చి రాదమ్మా, కాదు, నిజానికి కాదు, చాలా మందికి తెలుసు. ఈవెన్ దో ఇది ఈ సారీ కూడా కంచిపట్టండి 5000. అమ్మ చీర లంగా గుర్తులేదు, తర్వాత చూద్దాం అవన్నీ. ఇక varahi navaratri వస్తున్నాయి కదా, ఎవరికి నచ్చినట్టు వాళ్ళండి ఎక్కడ పడితే అక్కడ రకరకాలుగా మంత్రాలు అయితే రిలీజ్ చేసేసుకుంటున్నారు. ఇష్టం వచ్చినట్టు బీజాక్షరాలన్నీ. మంత్రం అంటే మననాన్ త్రాయతే మంత్ర ఇది మంత్రహ అంటారు కదా, అంటే మననం చేసుకునే వాళ్ళని రక్షించేది మంత్రము అని అర్థం. అంటే మననము అంటే లోపల లోపల చేసుకోవాల్సిందండి మంత్రశక్తి. మంత్రం ఎందుకు బీజాక్షరాలను అలా ఇచ్చేస్తున్నారో తెలియదు. యూట్యూబ్లోని, ఫేస్బుక్లోని, వాట్సాప్లోని, ఇన్స్టాలోని ఎక్కడ పడితే అక్కడ ఓ తిరిగేస్తున్నాయి అమ్మ అని చెప్పేసి నాకు చెప్తున్నారు. అమ్మ అయితే క్షమించదండి. ఈ దీనికి ఇప్పుడు ఏదో టెంపరీగా బ్రతుకుదాం కదా అన్నట్టు మీరు చేసిన తప్పులన్నింటికి భయంకరంగా అమ్మ శిక్షలు వేస్తుందేమో అని నాకైతే అనిపిస్తుందండి. చాలా జాగ్రత్త. ఏంటండి వారాహి మాత అంటే ఉగ్రదేవత, ఉగ్ర స్వరూపం అని చెప్పి అంత క్లియర్ గా చెప్తున్నారు. కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత అంటారు కదా, అంటే కిరిచక్రాన్ని అధిష్ఠించి అసలు లలితా సహస్రనామాలు మొదలుపెట్టిన దగ్గర నుంచి అండి 4-5 చోట్ల అమ్మవారి గురించి మనకు వస్తుంది. అమ్మవారు సాత్విక రూపంలో, సౌమ్య రూపంలో లక్ష్మీదేవి స్వరూపం కావచ్చు, కానీ అమ్మవారు విశుక్రుడిని సంహరించటం కోసం ఉగ్ర రూపం దాల్చింది. విశుక్రుడు అంటే మామూలు సాధారణమైన వాడా కాదు కదా. అమ్మ నుంచి వెలువడిన పంచపుష్ప బాణాల స్వరూపమే అమ్మవారి వారాహి స్వరూపం కింద తీసుకున్నట్లయితే అమ్మవారి అసలు రూపమే కొంచెం భయంకరంగా ఉంటుంది కదా, ఉగ్రదేవత కదా. అటువంటి తల్లి బీజాక్షరాలని ఎలా జపించేస్తారు? లలితా సహస్రనామాల్ని తప్పులు లేకుండా చదవండి అని మన పెద్దలు అంతమంది ఓ చెప్తున్నారు కదా. అటువంటిది లలిత అంటే సౌమ్య రూపం. లలిత అంటే అసలు సాక్షాత్తు అమ్మ, అమ్మే. కానీ అమ్మ నుంచి వెలువడిన ఉగ్ర స్వరూపాలు మనం ఆ విధంగానే అర్చించాలండి. ఎలా పడితే అలాగా ఎప్పుడు పడితే అప్పుడు పిలిచేసి మీరు మీ ఇష్టం వచ్చినట్టు బీజాక్షరాలు అర్థాలు తెలుసుకోకుండా జపించేసి తప్పించేసి పిలిచేస్తే అమ్మ ఎప్పుడైనా సరే అమ్మ శక్తి ఒకసారి తను వచ్చారు అంటే మళ్ళీ ఆవిడని శాంత స్వరూపంలో మనం ఆవిడకి కావలసినవన్నీ అందించి తిరిగి పంపించాల్సి వస్తుంది. మనం అలా కాదు నా ఇష్టం వచ్చినట్టు పూజిస్తాను అంటే, అందుకనే ఎవరెవరో చెప్తున్నారు అమ్మని పూజిస్తే మొత్తం ఇది మొత్తం అమ్మవారి స్వరూపం మీద దోషం కింద పడిపోతుంది, కష్టాలు వస్తాయని. నిజంగానే అండి, కొంచెం కొంచెం కాదు చాలా జాగ్రత్తగా ఉండాలి. తెల్లవారుజామునే అమ్మవారిని 6 లోపు 5:30 లోపు సూర్యోదయానికి ముందే అమ్మవారిని పూజించుకోవాలి. రాత్రి మళ్ళీ సూర్యాస్తమయం తర్వాతనే, అర్ధరాత్రి చేస్తే మరీ మంచిది. ఎందుకంటే అమ్మవారు అర్ధరాత్రి మెలుకుని ఉంటారు. నాకే భయపడతాను నేను, ఇంత అమ్మని తీసుకొచ్చుకుని ఇంట్లో పెట్టుకున్న నేనే అమ్మ పొరపాట్లు ఏమన్నా జరుగుతాయేమో అంటాను. ఎందుకంటే నేను చేసిన కొన్ని కొన్ని పొరపాట్ల వల్ల నేను ఫలితాలు కూడా అనుభవించాను. నేనే పట్టుకెళ్ళిపోయి కొన్ని విగ్రహాలు పట్టుకెళ్ళి గుళ్ళో పెట్టేసి అదంతా ఒకసారి స్టోరీలో చెప్పాను కాబట్టి, ఒక వీడియోలో చెప్పాను కాబట్టి ఇప్పుడు నేను మెన్షన్ చేయదలుచుకోలేదు. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలండి. బీజాక్షరాలు మీకు నచ్చినట్లు పిలవకండి. మీరు రోజు లలితా సహస్రంతో అమ్మవారిని తలుచుకోండి. లేదంటే లలితా సహస్రంలో ఉన్న అమ్మవారిని నామాలు ఉంటాయి కదా, అవి నాకు వీలైతే నేను అవన్నీ ఇప్పుడు మెన్షన్ చేయడానికి ట్రై చేస్తాను. ఆ నామాలు తలుచుకోండి. అవి కాదు, లేదు 11, 12 ద్వాదశ నామాలు అంటారు కదా, ఆ నామాలు పొద్దున్న సాయంత్రం తలుచుకోండి. మధ్యాహ్నం కూడా వద్దని చెప్తున్నాను నేను. కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. varahi navaratri అంటే చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. చాలా తప్పుదారి పట్టించేస్తున్నారండి సొసైటీని. చేతిలో మైకు, ఫోను ఇవి ఉన్నాయి కదా అని చెప్పేసి బీజాక్షరాలని అలాగా, అందుకనే వృత్తులు కులాలు అని విడదీసేసారేమో ఈ సొసైటీని. ఇంకొకటి, అలా విడదీయటం వల్ల ఏది మంచి ఏది చెడు తెలియని స్టేజ్కి సమాజం వెళ్ళిపోయింది అన్నది ఒక ఎత్తు అయితే, ఈ తెలిసి తెలియని జ్ఞానంతో మిడిమిడి జ్ఞానం అంటారు కదా, బహిర్గతం చెయ్యకుండా తాంత్రిక విధానంలో చేసుకుని వాటిని కూడా బహిర్గతం చేసేసి మీరు చేసేసుకోండి మీకేమీ కాదని చెప్పేసి తప్పులు చెప్తున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఆ నిష్టలన్నీ పాటించగలరా లేదో మీరు చెక్ చేసుకుని, ఎంతో భక్తిగా ప్రేమగా పిలిచినా కూడా పూజల్లో పొరపాట్లు జరిగితే పనిష్మెంట్స్ ఉంటాయి, శిక్షిస్తుంది అమ్మైనా కూడా. చేసిన ఏదైనా సరే నేను ఎప్పుడు ఒకటే చెప్తాను, కర్మ ఫలితం అనుభవించక తప్పదు. మనసా వాచా కర్మణ అంటారు కదా, మనసు ద్వారా వాక్కు ద్వారా కర్మ ద్వారా మనం చేసిన ప్రతి పని అది మంచిదైనా సరే చెడుదైనా సరే ఫలితం అనుభవించి తీరాల్సి వస్తుంది. కర్మ తయారైపోయి ఉంటుంది. అది ఒక జన్మతో కాదు, ఎన్ని జన్మలు ఎత్తి తీర్చుకోవాల్సి వస్తుందో కూడా అమ్మ న్యాయం ఎలా ఉంటుందో మనకి తెలియదు. కాబట్టి ఒకటికి 10 సార్లు ఆలోచించి చేసి పూజలు. నేనైతే లలిత సహస్రనామాలతోటే చక్కగా చేసుకోండి అనే ద్వాదశ నామాలని మాత్రం నేను తెలియచేస్తానండి. ద్వాదశ నామాలతోటి అమ్మవారిని చక్కగా ఆ కలశాలు అవి పెట్టేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఒకప్పుడు నేనే చెప్పాను జాగ్రత్తగా చేసుకోండి అని. కానీ ఈ మధ్యకాలంలో ఆ బీజాక్షరాలు మొదలు పెట్టిన వాళ్ళకి ఏమైపోతుందంటే పిచ్చి ఎక్కువైపోయి భక్తి పేరుతో పిచ్చి కింద తయారైపోయింది. పూజల్లో అండి చివరికి మనం చేరాల్సింది అమ్మ దగ్గరికి. సహస్రారం అంటే సహస్రారం ఎక్కడుంటుంది? మన శరీరంలో ఉన్న సహస్రారాన్ని. అంటే బాహ్యంగా ఎత్తుక్కోవడం ఎక్కువైపోతుంది, బాహ్యంగా చేయటం ఎక్కువైపోతుంది. మంత్రాల మోజులో ఎవరో ఏదో చెప్తుంటే ఎందుకు నేను చేస్తున్నానండి ఒక మంత్రం, ఒక గురువు గారు ఇది చెయ్యి అన్నారు, ఇది జరిగింది అంటే ఇది చేసుకో అమ్మా అన్నారు, అది చేస్తున్నాను. నాకు దోషం తెలుస్తుంది. నాకు అమ్మవారు మా అమ్మ రూపంలో కల్లో కనిపించి అది తప్పులు ఉన్నాయని చెప్పారు. నేను అది గురువు గారి దగ్గరికి పెట్టుకెళ్ళి నేను చేయటం మానేశానండి. నాకు చెప్పిన ఆయనకి చెప్పాను, మీరు చెప్పింది ఇందులో తప్పులు ఉన్నాయన్నారు. నేను అలా డైరెక్ట్గా చెప్తే గురువు గారు ఏమన్నా అనుకుంటారేమో, తప్పులు ఉన్నాయన్నారు, ఇది చెయ్యట్లేదు అంటే ఏది ఏం చేస్తున్నాను చూపించారు. అందులో అక్షర దోషాలు ఉన్నాయి, వద్దని మార్చిచ్చారు. సో ఇంత చేస్తూ నేను అమ్మతోనే బ్రతుకుతున్నానని అనుకునే నేనే పొరపాటుకి నాకు కొంతవరకు గురువులు, బుక్కులు, సొసైటీ, మీడియా ఏవి లేని టైంలో కాబట్టి అమ్మవారు తోడుండి నాకు నడిపిస్తూ వచ్చిన ఈ తరుణంలో నేను మీకు ఏమైనా చెప్తున్నాను అంటే శాస్త్ర పరిజ్ఞానం కాదని పదే పదే చెప్తాను. నేను చెప్పినవన్నీ కూడా మీకు ఖచ్చితంగా శాస్త్ర ప్రామాణికంగానే అమ్మవారు మీకు నిరూపించగలుగుతారు అనడానికి కూడా ఈ మధ్య నాకు ఎవరో ఒక వీడియో సెండ్ చేశారు. అందులో మన పెద్దలు చెప్పినవంతా నేను అమాయకంగా చిన్న చిన్న మాటల్లో చెప్తున్నదే వారు ఎంతో చక్కగా శాస్త్రం ఇలా చెప్పింది అని చెప్పే తెలియచేశారు కాబట్టి నాకు మీకు ఇంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏర్పడితే అది బీజాక్షరాలని అర్థం తెలియకుండా, గురువు లేకుండా మనకి నచ్చినట్లు చేసుకోవద్దు. అమ్మే మీకు గురు మండల స్వరూపిణి, గురు స్వరూపిణి మీకు ఆ రూపంలో వచ్చి తెలియచేస్తే మీ అదృష్టం అనుకుని చెయ్యండి. లేదు అంటే మాత్రం చాలా జాగ్రత్తగా నెట్లు చూసుకుని, నెట్లో ఇచ్చిన వాళ్ళది తప్పే, తీసుకుంటున్న వాళ్ళది తప్పే, జాగ్రత్తగా చేయండి అని ఎందుకో మనసుకి చెప్పాలని అనిపించి ఈ వీడియో ద్వారా మీకు తెలియచేస్తా. వెదర్ the views కోసమో లేదంటే మరి దేనికోసం చెప్తున్నారో ఏం అర్థం కాని సిచ్యుయేషన్స్లోకి సోషల్ మీడియా పేరుతో ఇష్టం వచ్చినట్టు చెప్తున్నారండి. అమ్మ స్వరూపం చాలా జాగ్రత్తగా చేసుకోవాల్సిన పూజలు. వారాహిమాత అంటే నిజంగా మీరు చేసుకోవాలి, అమ్మని గుండెల్లో నింపుకోవాలి అని అనుకుంటే సింపుల్గా అష్టోత్తర శతనామాలతోటి కానీ, లేదంటే పొద్దున్నే సింపుల్గా బెల్లం చలివిడి అలాంటివి పెట్టి, క్యారెట్లు, చిన్న చిన్న నైవేద్యాలు పెడుతూ సౌమ్యంగా పువ్వులతో పూజించుకోండి తప్పితే అతిగా ఆ పూజలు పెట్టండి, ఆ దీపాలు పెట్టండి, తాంత్రిక విధానాలు మధ్యలోకి తీసుకొచ్చి కలిపేసుకుని అగమ్యగోచరం చేసేసుకుని తర్వాత నాకు అమ్మని పూజించాను, నాకు ఇలా అయ్యిందని మళ్ళీ సాక్ష్యాలు ఇవ్వడానికి తయారైపోకండి. జాగ్రత్తగా చేసుకుని జాగ్రత్తగా అమ్మని సాగనంపండి. ఏంటి అమ్మ వచ్చారు వెళ్ళారు అంటే ఏదైనా ప్రతిరోజు మనం చేసే పూజకే ఆవాహనం అంటాము, యథాస్థానం స్థాపయామి అంటాము. అలాంటిది 10 రోజుల పాటు అమ్మ శక్తి భూమి మీద మన చుట్టూ మనం పిలిచినప్పుడు ఆ ఉగ్ర స్వరూపిణి ఆ అర్థాలు విధానాలు తెలియకుండా వాళ్ళు వీళ్ళు చెప్పిన వినేసి కష్టాల పాలు అవ్వద్దు. ఇప్పుడు అమ్మ పూజలు చేసుకోండి అని చెప్పే రాధమ్మే మీకు అలా చెప్తుంది అంటే ఆ ఉగ్ర స్వరూపిణిని మనం పూజించడం అంత కష్టమైన పని అనే చిన్న విషయాన్ని అర్థం చేసుకుని ఎవరు చెప్పిన మాటలు వినేసి వెళ్ళిపోకండి. సాక్షాత్తు అమ్మవారిని 35 ఏళ్ల నుంచి పూజించుకుంటూ అమ్మ సాధనలో అమ్మ నామంతో ప్రతి నిమిషం అమ్మే నా ఊపిరి అని బ్రతికిన నేను తెలియచేస్తున్నానండి. అమ్మ నా చేత మీకు తెలియచేస్తుంది అని నమ్మి ఉగ్రదేవతని ఎంతవరకు పూజించాలో అంతవరకే పూజించండి అని తెలియచేస్తున్నాను అందరికీ. నిజానికండి ఈ సంవత్సరం కూడా మనకి మంగళవారం వచ్చింది లాస్ట్ డే. కానీ మంగళవారంతో మనం అంత దీక్షగా ఉండి మంగళవారం శుక్రవారం వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే మర్నాడు కూడా వెయిట్ చేస్తాం కాబట్టి బుధవారం వరకు ఉండి బుధవారం నేను క్లోజ్ చేసుకుంటున్నాను కదా అని బుధవారంతో అయిపోయింది నిన్నటితోటే అయిపోయింది అనుకుని పిచ్చివేషాలు వేయడానికి కుదరదండి. 10 రోజుల నుంచి మీరు ఎంత నిష్టగా ఉన్నారో ఆ రోజు కూడా మీరు ఎండ్ చేసే రోజు కూడా అంతే నిష్టగా అంతే నిష్టలో. ఈ రోజు అలా వెళ్తున్నారు, ఎలా చేస్తున్నారంటే అయ్యప్ప మాలకి వెళ్తున్నారు, కొండకి వెళ్తున్నారు, అక్కడ దీక్ష విరమించామంటున్నారు, కిందకు వస్తా వస్తా దారిలో ఎన్వి వండుకుని ఎన్వి హోటల్స్ లోకి వెళ్ళి బట్టలన్నీ మార్చేసి తినేసి వచ్చేస్తున్నారు. పొరపాట్లు జరిగినాయి, కొండకెళ్ళినోడికి యాక్సిడెంట్ అయింది చచ్చిపోయాడు అంటున్నారంటే ఇలాంటి పొరపాట్ల వల్ల మానసికంగా కానీ శారీరకంగా కానీ ఏ విధంగానూ మనం పొరపాట్లు చేయకూడదు. అందులోకి ఉగ్రశక్తి అమ్మవారిని పూజించేటప్పుడు ఇంకా నిష్ఠగా అన్నింటికంటే ఇంపార్టెంట్ బ్రహ్మచర్యం పాటించడం అనేది. ఎన్వి తిన్నారా లేదా అన్నదానికంటే ఇంపార్టెంట్ బ్రహ్మచర్యం పాటించడం. ఈ విషయాలు ఏవి చెప్పకుండా గుమ్మడికాయల్లో దీపాలు పెట్టండి, బెల్లం పెట్టండి అని, బెల్లం పెట్టండి ఎంతవరకు సౌమ్యంగా ఉండాలో అంతవరకే చేయండి. దానికి రకరకాలుగా ఏ విధానాలు తీసుకొచ్చి పెడుతున్నారో తెలియదు కానీ మొత్తం వ్యవస్థని పూజా విధానాలని అన్ని మార్చేశారు. అసలు పూజలు అంటే ఎందుకండి? మనిషి జన్మని వేస్ట్ చేసేసుకుంటున్నారు భగవత్ తత్వాన్ని తెలుసుకోవడం కోసం, అంతేగాని ఈ కోరికల కోసం ఈ పూజ చేయండి, ఆ అమ్మ వచ్చిందంటే ఆ కోరిక తీరుస్తుంది, ఏంటిదంతా అసలు? ఒకసారి ఆలోచించుకోండి. పూజ చేసే ముందు మనం ఎందుకు పుట్టాం, ఎందుకు బ్రతుకుతున్నాం, ఎందుకు పూజ చేస్తున్నాం? మీరు ఈ రోజు పూజ చేస్తున్నారంటే ఈ రోజుకి మీకు అది ఫలితం రాదు. మీరు కర్మ ఫలితాన్ని కానీ పూజ పుణ్య ఫలితాన్ని కానీ మీరు మూట కట్టుకుంటున్నారంటే అది మళ్ళీ జన్మలకో లేదంటే తర్వాత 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 జన్మలకు ఉపయోగపడుతుంది తప్పితే ఇప్పటికి ఏది ఉపయోగపడదు. ప్రతి అడుగు ఆచి తూచి జాగ్రత్తగా వెయ్యండి అని చెప్పేసి నేను తెలియజేస్తున్నానండి అందరికీ. అమ్మగాడండి ఈవేళ లంగావణిలో చాలా అందంగా ఉన్నాడు కదా. లంగావణీలు ప్లస్ లంగా జాకెట్, బాలమ్మ 8 ఏళ్ల వయసులోనే ఉంటారు కదా, అందుకని ఈసారి బాలమ్మలా కూడా అమ్మకి చక్కగా బ్లౌజు ఆర్డర్ ఇచ్చాను. చెప్పాను కదా ఆవరణని, ఆవిడ ముందు మోడల్ కుట్టించి తర్వాత వర్క్ చేయిస్తానన్నారు. ఆ అవతారంలో కూడా బాలా త్రిపుర సుందరి కింద కూడా మన sirihasini అమ్మని చూడొచ్చు. అమ్మ భక్తులందరికీ కూడా అమ్మ ఆశీస్సులు ఉండాలని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అమ్మ నిర్మలంగా ప్రేమగా ఎదుటి వాళ్ళకి కష్టం కలగకుండా మనల్ని వాళ్ళు ఇబ్బంది పెట్టారు అంటే మాత్రం తిరగబడండి అని తెలియచేస్తూనే మనం ఈర్ష అసూయలకి దూరంగా ఉన్నప్పుడైతే అండి ఇలాగే ఉంటదండి మన అమ్మ మన దగ్గరికి వచ్చేసి. సో మనసులో అన్ని భావనలు వదిలేసి సర్వం మనం పుట్టిన జీవితం అంతా ఈ అమ్మవారిని తలుచుకోవడం కోసమే అని ఒక చిన్న ఆలోచన గుండెల్లో నింపేసుకుని అమ్మ భక్తులుగా అందరూ మారిపోండి అని చెప్పేసి నేను తెలియజేస్తున్నానండి. చూడండి, ఎటు తిరిగినా కాళీ అవతారంలో కూడా sirihasini కనిపించేస్తుందండి నాకు. లలిత అవతారం కూడా sirihasini, బాల కూడా sirihasini, మనోన్మణి కూడా sirihasini. ఏ రూపంలో ఎటు చూద్దామన్నా నా ఇంట్లో కొలువై మణిద్వీపం నుంచి వచ్చి మన ఇంట్లోనే ఉండిపోయిన ఈ sirihasini తల్లి ఆశీస్సులు మాత్రం మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share
like,
and subscribe to Vlogs.
Mee Radhamma Vlogs.